ఆయనొస్తే నేనుండనంతే. మాజీ ఎంపీ వివేక్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో కూడా పావులు కదిపినట్టు తెలుస్తోంది. పెద్దపల్లి ఎంపీగా వివేక్ గెలిచిన తర్వాత కొంతకాలం సఖ్యతగానే ఉన్న ఆయా సెగ్మెంట్ల నాయకులు కొంతకాలం తర్వాత విభేదాలు పొడసూపాయి. దీంతో వివేక్ తన కాంగ్రెస్ పార్టీలో ఇమడలేనని పరిస్థితి నెలకొంది. ప్రధానంగా మంత్రి ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో అయితే మరింత గ్యాప్ పెరిగిందనే చెప్పవచ్చు. మంత్రిగా శ్రీధర్ బాబు పనిచేసినప్పుడు ఇద్దరు కూడా ఎడమొఖం పెడమొఖం అన్నట్టుగానే వ్యవహరించారు. చివరకు కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమం మంత్రి నియోజకవర్గంలోని వళ్లెంకుంటలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వివేక్ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ముందు బాహటంగానే తెలంగాణ నినాదాన్ని వినిపించారు. దీంతో శ్రీధర్ బాబు వివేక్ వ్యవహరించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. ఆ తర్వాత వివేక్ trs లో చేరటం, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు కొద్ది రోజుల ముందు తిరిగి కాంగ్రెస్ గూటికి చేరి ఎంపీగా బరిలో నిలిచారు. ఆనాటి పరిణామాలను గుర్తుపెట్టుకున్న శ్రీధర్ బాబు వివేక్ మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేరి టికెట్ పొందే అవకాశం ఉందని భావించి ఆయనకు చెక్ పెట్టుకుంటూ వచ్చారు. కొద్ది రోజుల క్రితం వివేక్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందన్న చర్చ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో జరిగినట్లు తెలుస్తోంది. అయితే వివేక్ ను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకుంటే మాత్రం తాను పార్టీ మారతానని శ్రీధర్ బాబు అధిష్టానానికి స్పష్టంగా చెప్పారని సమాచారం. దీంతో అధిష్టానం శ్రీధర్ బాబును కాదనలేకపోయినట్లు తెలుస్తోంది. పెద్దపల్లి లోక్సభ పరిధిలోని ఏడు సెగ్మెంట్లలో ఆరు trs వశం చేసుకోగా మంథని మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. పెద్దపల్లిలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోక తప్పని పరిస్థితి టీపీసీసీ నాయకులకు శ్రీధర్ బాబు కల్పించారు. దీంతో శ్రీధర్ బాబు తన పంథాన్ని నెగ్గించుకుని మాజీ మంత్రి చంద్రశేఖర్ పేరును అధిష్టానం ముందు ఉంచి ఒప్పించి ఆయనకు బీ ఫామ్ ఇప్పించారు. బీ ఫామ్ చంద్రశేఖర్కు వచ్చే వరకు విశ్రమించకుండా శ్రీధర్ బాబు పావులు కదిపారు. దీంతో వివేక్ కు తన కుటుంబ పార్టీ అయిన కాంగ్రెస్ లోనూ అవకాశం లేకుండా పోయింది.